Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారానైతే సంప్రదించే అవకాశం అయితే ఉంది. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, టాప్ ఐఐటీస్ అయిన కాన్పూర్లో మరియు ఖరగ్పూర్లో, అంటే జనరల్గా మనకు టాప్ ఐఐటీస్లో బాంబే, చెన్నై లేదా ఢిల్లీ తర్వాత ఈ రెండు ఐఐటీస్ని సూచిస్తాం. దీంట్లో ప్రధానంగా మనకు కాన్పూర్లో చూసినట్లయితే ఇది టాప్ 4 ఐఐటిగా చూసుకోవచ్చు. ఇటీవల కాన్పూర్లో జరిగిన ప్లేస్మెంట్స్లో the best placements, అంటే దాదాపు ఒకే రోజు దాదాపు 700 పైచిలుకు అభ్యర్థులకు అన్ని బ్రాంచెస్ కలిపి ప్లేస్మెంట్స్ అయితే లభించాయి. ఇది ఒక రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఐఐటి కాన్పూర్ మంచి పర్ఫార్మెన్స్ కలుగజేస్తూ ఉంది. ఎట్లాగో టాప్ ర్యాంకర్స్ అందరూ ఈ 3 ఐఐటీస్ తర్వాత కాన్పూర్ వైపే వస్తారు. కాబట్టి ఇది కాకుండా ఖరగ్పూర్లో చూసుకున్నా మనకు ఐఐటి ఖరగ్పూర్లో కూడా ఆల్మోస్ట్ 2 crores 550 lakhs highest ప్యాకేజ్తో దాదాపు చాలామందికి ఐఐటి ఖరగ్పూర్లో కూడా 1000 ఎబో మెంబర్స్కి ప్లేస్మెంట్స్ అయితే ఇప్పటికీ లభించాయి. ఎన్నో ఇంటర్నేషనల్ కంపెనీస్ ఈ యొక్క ఖరగ్పూర్ ఐఐటి వైపు అయితే చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం the best Kanpur మరియు ఖరగ్పూర్ ఐఐటీస్లో మంచి ప్లేస్మెంట్స్ అయితే వచ్చాయని తెలియజేస్తూ, మరి ఆల్రెడీ మనం హైదరాబాద్కి సంబంధించిన ప్లేస్మెంట్స్ కూడా తెలుసుకున్నాం. మరిన్ని ఐఐటీలో ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అనే విషయాన్ని మరిన్ని వీడియోస్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.